జల్దీ దోస్తి ఇప్పుడు నిన్న అనౌన్స్ చేశారా?
వాళ్ళు విజయవాడ మీటింగ్ వెళ్ళారు.
ఇప్పుడు అయిపోయింది కదా ఇది.
లేదండి, స్వామి కొంచెం రాలేదండి.
రాలేదా?
స్వామి
అందుకే స్లోగా ఉన్నావు. ఇక్కడ నుంచి స్పీడ్ చేయి అయితే
మరో సిద్ధార్థ రెడ్డి అవ్వాలి ఇప్పుడు.
నీకు ఫస్ట్ ఇదే తగులుతుంది సీఎం గారి మీటింగ్.
అదే.
ఏం చేయిద్దాం ఎప్పుడు?
ఓకే.
ఇంకా చూడు నాన్న, అలాగే ఉండు నువ్వు అయితే.
అలా పట్టు.
నువ్వు వెళ్ళరా ఈ పక్క.
స్వామి కొద్దిగా వెనక్కు ఉండాలి మీరు.
Okay sir. Okay.
స్వామి మీ మీ నీడ పడుతుంది, కొద్దిగా వెనక్కు ఉండండి ఇంకా.
రండి.
ఆ! వాసనమా? Okay sir. హ్మ్. పర్లా పర్లా రావాలి. Okay. Okay sir. Okay. హ్మ్. Okay.
MLA గారు పక్కన
లైట్ కట్టి వచ్చేస్తాం, అటు వెళ్ళిపో. మీరు అటు వెళ్ళిపోండి.
ఇక్కడ ఉండాలి, ఈ లైట్ పడాలి.
నువ్వు అటు నువ్వు లేవు.
చెప్పు చెప్పే నువ్వు చెప్పు.
జై జగన్, శ్రీనివాస్ గారి నాయకత్వం, జై జగన్. మా నమ్మకం, మా నమ్మకం, మా నమ్మకం, జై జగన్.
Okay sir. Sir.
ఈరోజు చాలా ఆనందకరమైన రోజు. నాకు ఈ రాష్ట్ర కమిటీలో పదవి కల్పించినందుకు గ్రంధి శ్రీనివాస్ గారికి ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకు రుణపడి ఉంటానని, ఈ పార్టీకి విధేయుడిగా పనిచేస్తానని, ఇదే రకంగా చైర్మన్ గారికి, ఏడుకొండల గారికి, మన పెరిచే నరసింహరాజు గారికి, ఎంపీపీ గారికి, కోమటి రాంబాబు గారికి, మా గ్రామ ప్రజలందరికీ కూడా నేను చాలా రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.
ఏం పంపించారో చెప్పలేదు స్వాములు.
ఏ బానే చెప్పారు.
పదండి, మీరు ఏదో వెళ్ళాలి పూజ వెళ్ళి అక్కడికి వచ్చేమందాం అంటున్నాడు. పాలెట్టేస్తారు ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఆగి.
వెళ్ళిపోయినా.
చేయండి మహేష్.